హలో అండి, welcome back to our channel SreeluCancharla computer embroidery works అండి. అసలు మనం ఒక కొత్తగా ఒకటి క్రియేట్ చేసిన తర్వాత ఆ క్రియేట్ చేసిన శారీ కస్టమర్స్ చూసి బాగుంది అని అంటే అసలు అది ఎంత హ్యాపీనెస్ కదండి. నా దగ్గరికి ఒక వదిన మరదలు శారీస్ తీసుకొచ్చారండి. Plain colour maroon colour saree అయితే తీసుకొని వచ్చారు. అయితే అక్క నాకైతే డిఫరెంట్ గా బ్లౌజ్ కావాలి, చేతుల వరకు ముత్యాలు కుట్టించుకుందాం అనుకున్నాను, ఏమంటావు అక్క అంటే మగ్గంలో ముత్యాలు కుట్టించుకోవడం కంటే ఇది మనం ట్రెండ్ కు ట్రై చేద్దాము, కంప్యూటర్ వర్క్ లో వేద్దాము. ఈ శారీ నార్మల్ శారీయే కదా, ఈ శారీకి మగ్గం ముత్యాలు ఎందుకు, మనం ఈ శారీ ట్రై చేద్దాము, ఇలా నచ్చితే ఇలా వేసుకో, ఇలా నచ్చితే ఇలా ట్రై చెయ్యి, లేకపోతే వేరే ఏదైనా ట్రై చేద్దామని చెప్పేసి నేనైతే తనకి ఇలా ప్రిఫర్ చేశానండి. మెరూన్ కలర్ ప్లెయిన్ శారీ తను తీసుకొస్తే ఈ విధంగా అయితే సెట్ చేశానండి. చాలా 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 బాగుంది. ఒక్క శారీతో ఆగలేదండి, మనమైతే చాలా శారీస్ కి వేసాము. నేను చూపిస్తాను మీకు అన్ని కూడా. ఇలా ప్లెయిన్ కలర్ కి ఆపోజిట్ కాంబినేషన్ లో, అది కూడా ఇది మస్తు ట్రెండీలో ఉన్న డిజైన్ కదా. మీకు నచ్చిన డిజైన్ చూపించండి అక్క అంటే నేను మనకు రెగ్యులర్ గా వచ్చే కస్టమర్ మా పక్క ఊరే, ఇలా అయితే నేను వేసానండి. ఇప్పుడు ఎంత ట్రెండ్ లో ఉన్న వర్క్ అయితే ఇది, తనకు కూడా చాలా హ్యాపీ అనిపిస్తుంది. మనం ఈ వర్క్ వేసాము తను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఓకే అక్క ఇది బాగుంది, నేను ఏదో అనుకొని వచ్చాను కానీ చాలా బాగుందని చెప్పేసింది. అందుకే ఈ విధంగా నేను మెరూన్, పెసర, navy blue and gold colour combination లో వేసాను. ఇలా ఇలాగైనా వేసుకోవచ్చు, నువ్వు ఇంకే శారీస్ కైనా సెట్ చేసుకోవచ్చు అని చెప్పి నేను ఈ విధంగా అయితే వర్క్ చేసేసానండి. చాలా నైస్ గా బ్యూటిఫుల్ గా అయితే వచ్చింది. ఇది ఒకరిదండి, వదినా మరదలు రావడం హైలైట్ అండి అసలు. ఇది ఇంకొకళ్ళండి, ఇద్దరు సేమ్ కొనుక్కొని ఆ విధంగా వేయించుకుందాం అనుకున్నాం అక్క అనేసి అన్నారు. ఇద్దరు ఇలా వేసుకొని చాలా బాగుంటుంది అని చెప్పేసి మన రెగ్యులర్ గా వచ్చేవాళ్ళు, నువ్వు ఏది చెప్తే అది చేపించుకుంటాను అక్క అని చెప్పేసి ఈ విధంగా అయితే ఇద్దరు కూడా చేపించుకున్నారు. ఇంకా చెప్పాను కదండి రెండు శారీస్ తో ఆగలేదని చెప్పేసి, తర్వాత మనకొచ్చేసి ఈ గోల్డ్ కలర్ శారీ అయితే వచ్చిందండి. ఈ గోల్డ్ కలర్ శారీకి ఈ బ్లాక్ అండ్ గోల్డ్ కాంబినేషన్ లో వర్క్ అయితే వేశాను. చూడండి, ఈ వర్క్ మీకు ఆల్రెడీ మన ఛానల్ అయితే పెట్టడం జరిగింది. దీనికి ఏం చేశాను అనేది వాళ్ళు ఒకసారి చూ మనమంటూ ఏదో ఒక డిఫరెంట్ గా ట్రై చేస్తేనే కదండి మన దగ్గరికి వెతుక్కుంటా కస్టమర్ వస్తారు. మనం ఏది చేయకుండా రెగ్యులర్ గా ఉన్నది ఉన్నట్టుగా వేస్తే మనకి మన దగ్గర స్పెషాలిటీ ఏం కనిపిస్తుంది? డిఫరెంట్ గా ట్రై చేయాలి, కస్టమర్ మన దగ్గరికి రావాలి అంటే మనం కొత్త కొత్త ఆలోచనలు చేస్తూ ఉండాలి. అలాగా ఇలా గోల్డ్ కలర్ శారీకి black and silver and gold colour combination లో వేశాను. ఈ బ్లౌజ్ కూడా ఎలా అంటే అలా ప్యారప్ చేసుకోవచ్చు అని చెప్పాను. దీంట్లో మనం చేసిన స్పెషాలిటీ ఏంటంటే ఇలా ప్లెయిన్ గా ఉన్న దానికి నేనేం చేశానంటే ఒక చిన్న కాజా ఇచ్చాను. ఇలా హ్యాంగింగ్ మనకు ఉంటాయి కదండి, మనం డోరీస్ వేసుకుంటాం కదా, ఆ హ్యాంగింగ్స్ ని మళ్ళీ ఇలా వేసి చుట్టూ కట్ చేసి కాల్ చేసి ఇక్కడ ఒక ఉక్స్ పెట్టాను. చూడండి మీకు ఇక్కడ కనిపిస్తుంది, ఒక ఉక్స్ పెట్టేసేసి ఇక్కడ ఒక డ్రాప్ ఇచ్చాను. ఈ ప్లేస్ లో ఈ షోల్డర్ పాయింట్ మధ్యలో నుంచి ఒక కాజా అయితే తీసుకొచ్చాను. ఈ కాజాని ఇక్కడ పెట్టేశాను. ఇలా కొంచెం డిఫరెంట్ గా వేస్తే ఈ ప్లెయిన్ శారీకి ఈ విధంగా మనం రిచ్ ఇలా ఇస్తే ఎంత డిఫరెంట్ గా ఎంత కాన్సెప్ట్ బాగుంటుంది చెప్పండి. ఇలా అయితే నేను చేశానండి. ఇది ఎలా ఉందో కూడా మీరు కామెంట్ చేయండి. ఇలా డిఫరెంట్ ఐడియాస్ మనం చేస్తేనే ఎక్కడి నుంచైనా కస్టమర్స్ మన దాకైతే వస్తున్న నా ఆలోచన అండి.
మన ప్రయత్నము వృధా కాకూడదు. మన వ్యాపారంలో మనం ఎదుగుదల ఎదగాలి అని అంటే మనం డిఫరెంట్ కాన్సెప్ట్ ఉండాలి. ఏ వ్యాపారం అయినా సరే పర్వాలేదు, మనం డిఫరెంట్ టైప్ ఆఫ్ గా ఆలోచిస్తే మన దగ్గరికే వస్తారు కస్టమర్స్. ఏ వ్యాపారం అయినా సరే అక్కడికి వెళ్తే కొంత కొత్త కాన్సెప్ట్ ఉంటుందనే ఫీలింగ్ వాళ్ళలో కలగాలి. ఆ విధంగా మనం క్రియేట్ చేయాలి. చూడండి ఎలా ఉంది ఈ శారీకి ఈ కలర్ కాంబినేషన్ బాగుంటే మీరు కూడా ఈ విధంగా ట్రై చేసుకోండి. అలాగే ఇంకోటి బ్రిక్ రెడ్ కాంబినేషన్ లో మనకైతే ఇంకొక శారీ అయితే వచ్చిందండి. అయితే ఇది మర్చిపోయానండి, ఇది కావాలంటే ఇలా వేసుకోవచ్చు, ఇవన్నీ కూడా హ్యాంగింగ్ స్టాప్ చేసుకోవచ్చు, ఇలా సింగిల్ డ్రాప్ వేసుకోవచ్చు. మనకి ఈ here tops లో హ్యాంగింగ్స్ ఉంటాయి కదండి, అవి కూడా ఇక్కడ ప్యారప్ చేసుకోవచ్చు. మన ఇష్టం, ఎలా అంటే అలా డిఫరెంట్ ట్రై చేయొచ్చు. లేదు అంటే ఈ వర్క్ ని ఇదంతా కూడా వేసుకోవచ్చు. డిఫరెంట్ గా ఆలోచించాలి, డిఫరెంట్ గా చెయ్యాలి. ఇది వచ్చేసి బ్రిక్ రెడ్ కాంబినేషన్ అండి. బ్రిక్ రెడ్ శారీకి ఇది కూడా ప్లెయిన్ శారీ, మొత్తం ఈ వీడియో మొత్తం ప్లెయిన్ శారీ వీడియో. దీనికి వచ్చేసి నేను ఈ విధంగా అయితే ప్యారప్ చేశాను. చూడండి ఎలా ఉంది ఇది. ఇది కూడా డిఫరెంట్ న్యూ డిజైన్ ఏనండి. ఇది లీఫ్ డిజైన్ సెల్ఫ్ వేసేసాను, కాపర్ జెరీ వాడాను. ఇది శారీ కలర్ కాంబినేషన్ లో వర్క్ అయితే వేశాను. ఈ కాంబినేషన్ ఎలా ఉందో కూడా ఒకసారి చెప్పండి. క్లాత్ వైజ్ గా శారీ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఇది చూడండి, ఈ విధంగా ఈ శారీ వేసాను, ఇది ఇదొక శారీ వేసాను, ఇదొక శారీ ప్లెయిన్ గా వేసాను. ట్రెండ్ ని సృష్టించటమే మనం అండి. టైలరింగ్ అంటేనే, బోటిక్ అంటేనే ట్రెండ్ ను ఫాలో అవ్వాలి, ట్రెండ్ ను సృష్టించాలి. ఏమంటారు? మీకు నచ్చిందా ఈ ఐడియా? నచ్చినా ఈ శారీస్ ఏమైనా నచ్చినా కూడా కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. ఈ విధంగా మీకు శారీస్ ప్యారప్ చేసుకొని మీకు ఈ విధంగా కాంబినేషన్ కావాలి అన్నా కూడా స్క్రీన్ మీద కనిపించే వాట్సాప్ నెంబర్ కి మెసేజ్ చేసి మీకు ఏ కలర్ శారీకి ఏ విధంగా వర్క్ చేయాలో కూడా మెసేజ్ చేయండి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Bye, have a nice day.